హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? నేడు చూస్తున్నటువంటి రోజుల్లో అనేక మంది కష్టాలు అంటే బాధలు, చికాకులు అని చెప్పి వాటిని తాళలేక ఏం చేస్తున్నారు? ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. కష్టం అనేది మనిషికి ఎందుకు వస్తుందో గుర్తించినట్లయితే ఈ యొక్క పరిణామానికి మనము దారితీయము. ముఖ్యంగా సమస్య సమస్య మనిషిని ఎంత చక్కగా మలుస్తుందో తెలుసా? సమస్య వలన కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఏంటి అంటే, సమస్య నీకు ఉంది అని అంటే, అది వచ్చిందంటే అది నీ పరీక్ష, నీకు ఒక పరీక్ష. అది నీలో నైపుణ్యతను పెంచుతుంది. ఆ సమస్యని తాలుకునేటువంటి శక్తిని పెంచుతుంది. నీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఈ సమస్య నుంచి బయటపడిన తర్వాత నీకు కలిగేదేంటి? ఆత్మవిశ్వాసం. నీ మీద నీకు ఒక నమ్మకం అనేది కలుగుతుంది. ఈ సమస్యలకు ఇంకా ఆత్మవిశ్వాసంతో ముందుకు కొనసాగినట్లయితే సమస్యల్లో సృజనాత్మకత అంటే కొత్త ఆలోచనలతో, అంటే క్రొత్త దృక్పథాలు అనేటివి అనేటివి వస్తాయన్నమాట. ఒక సమస్య వచ్చినప్పుడు ఒకే రీతిగా ఎప్పుడు ఆలోచించేయం కదా. అన్ని సమస్యలు ఒకేలాగా ఉండవు కదా, అన్ని కష్టాలు ఒకేలాగా ఉండవు కదా. ఏ కష్టాన్ని బట్టి మనిషి ఏ విధంగా బయటకు రావాలో, ఏ కష్టాన్ని బట్టి ఆ పరిస్థితుల గుండా బయట పడాలో, లేదా ఏ కష్టాన్ని బట్టి ఏమి నేర్చుకోవాలో, లేదా నీవు ఏ విధంగా నీ యొక్క మనస్తత్వము మార్చబడాలో ఆ యొక్క సమస్యకు సృజనాత్మకత అనే సృజనాత్మకత అనేది నీలో పెంపొందింపబడుతుందన్నమాట సమస్య ద్వారా. అలాగే ఈ సమస్య వలన, ఈ పరిష్కారాల వలన, ఈ యొక్క సృజనాత్మకత, కొత్త ఆలోచనల వలన సంబంధాలు పటిష్టింపబడతాయి, అంటే బలపరచబడతాయి. సం మనం అనుకుంటూ కొంతమంది అనుకుంటారు, ఏమంటారు, ఈ సమస్యల వల్ల విడిపోయామని చెప్పేసి. కాదు, సమస్యని నువ్వు కరెక్ట్గా డీల్ చేసుకున్నట్లయితే, సమస్యని నువ్వు సరైనటువంటి మార్గంలో ఆలోచన చేసినట్లయితే ఆ సమస్య నీ బంధాలను బలపరుస్తుంది. అలాగే చివరిగా జీవితం పట్ల అవగాహన పెంచుతుంది. సమస్య అంత గొప్పది. మనిషి జీవితంలో సమస్య అనేది అంత గొప్పది. జీవితం పట్ల ఒక అవగాహన నీకు పెరగాలి అంటే నీలో ఆ సమస్య ఉండాలి, నీకు శ్రమ ఉండాలి, నీలో ఆ సమస్య రావాలి. అది లేకుండా మరి ఇదేది నేర్చుకోకుండా నేనింతే, నాకు ఈ సమస్యలు తాలుకోలేను, ఈ సమస్యను బట్టి బయట పడలేను అని చెప్పేసి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అది ఎంత తప్పు, పాపం కదా.
నీవు ఆ ప్రాణం నిలబెట్టుటకు అధికారం లేనప్పుడు దానిని తీసేటువంటి అధికారం నీకు లేదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు కూడా. సమస్య మనకి నేస్తం. ఆ సమస్య నీలో నైపుణ్యత, ఆత్మవిశ్వాసము, సృజనాత్మకత, సంబంధాలు బలపరిచేటటువంటి తత్వము, జీవితం పట్ల ఒక అవగాహన పెంచుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మూలిక అది. ఇవన్నీ కలిగిన తర్వాత నీకు కలిగేటువంటి గొప్ప లాభం ఏంటో తెలుసా? ప్రతి కష్టం అనేది గొప్ప అవకాశాలకి మారుతుంది. అవకాశాలను ఎత్తుక్కోవడానికి లేదా అవకాశాలలో నిలబెట్టుకోవడానికి దారి తీస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి.